నమస్తే, welcome to Prime Health. పిల్లల్లో వచ్చే అజీర్తి మరియు గ్యాస్ట్రిక్ సమస్యలు, కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి వివరించడానికి లైవ్లో ఉన్నారు KIMS Cuddles Mother and Child Care Hospital నుండి ప్రముఖ పీడియాట్రిక్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ పండు గారు. అలాగే ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సందేహాల కోసమైనా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
ఎస్.
అందరికీ నమస్కారం. నేను doctor Pandu Chauhan, consultant paediatric gastroenterology.
అంటే పీడియాట్రిక్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అంటే ఏంటి?
ఈ గ్యాస్ట్రోఎంట్రాలజీ అనేది పిల్లల్లో జీర్ణకోశం అండ్ లివర్ మరియు మన ప్యాంక్రియాస్ సంబంధించిన, అదేవిధంగా న్యూట్రిషన్ గురించి సంబంధించిన ఎక్స్పర్టీస్, ఒక డిజీజెస్ గురించి వాటి యొక్క కేర్ అండ్ ట్రీట్మెంట్ గురించి ఇచ్చే ఒక స్పెషలిస్ట్ని గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అంటారు. సో అన్ని మనం నోటి నుంచి పనులు పెట్టుకొని అన్ని జీర్ణ సంబంధమైన వ్యాధులు, లివర్ సంబంధించిన వ్యాధులు, ప్యాంక్రియాస్ సంబంధించిన వ్యాధులు అన్నిటికీ ట్రీట్మెంట్ కానీ వాటికి ప్రివెన్షన్ అన్నిటి గురించి కేర్ తీసుకుంటారు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్.
అంటే ఇప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అంటే పీడియాట్రిక్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్కి గ్యాస్ట్రోఎంట్రాలజీకి అంటే డిఫరెన్స్ ఏంటి?
మేజర్లీ పిడియాట్రిక్ గ్యాస్ట్రోఎంట్రాలజీ కానీ చూసుకుంటే మన డైజెస్టివ్ సిస్టమ్, మళ్ళీ దాని యొక్క లక్షణాలు, వ్యాధి లక్షణాలు, మరి డైజెస్ట్ వ్యాధి యొక్క తీవ్రత అండ్ వ్యాధి యొక్క ప్యాటర్న్ కూడా పెద్దల్లోనూ పిల్లల్లోనూ డిఫరెంట్గా ఉంటుంది. అట్ the same time పెద్దల్లో పిల్లల్లో చూసుకుంటే కనుక అసోసియేటెడ్ కోమార్బిడిటీస్ అంటాం. అంటే ఆ జీర్ణ సంబంధించిన వ్యాధులతో పాటు కొన్నిసార్లు అలర్జీ ఉంటుంది. తర్వాత అదేవిధంగా పిల్లల్లో న్యూట్రిషన్ సంబంధించిన సమస్యలు ఉంటాయి, గ్రోత్కి సంబంధించిన సమస్యలు ఉంటాయి, డెవలప్మెంట్ సంబంధించిన సమస్యలు ఉంటాయి. ఈ గ్రోత్, డెవలప్మెంట్, న్యూట్రిషన్ అనేది అడల్ట్లో ప్రతి డిసీజ్తో పాటు ఉండకపోవచ్చు. అట్ the same time మనం చెప్పినట్టు పిల్లల డైజెస్టివ్ సిస్టమ్ కనుక చూసుకుంటే ఈ పరిమాణంలోనే చిన్నగా ఉంటుంది, తర్వాత కంప్లీట్గా మెచ్యూర్గా ఉండదు, అది స్లోగా మెచ్యూర్ అవుతుంది. డైజెస్టివ్ సిస్టంలో ఉన్న ఎంజైమ్స్ అయితే చిన్నప్పుడు పూర్తిగా ఏర్పడవు. బేబీ పెరుగుతున్న కొద్దీ ఎంజైమ్స్ కూడా యొక్క మెచ్యూరిటీ పెరుగుతుంది, వాటి యొక్క పరిమాణం కూడా పెరుగుతూ ఉంటుంది. సో దీనికి అనుగుణంగానే మనం న్యూట్రిషన్ అనేది అడ్వైస్ చేయాల్సి వస్తుంది. అట్ the same time పరిమాణం తక్కువ ఉంటుంది, ఫంక్షన్ విధానంలో డిఫరెంట్ ఉంటుంది కాబట్టి వచ్చే సమస్యలు కూడా వేరుగా ఉంటుంది, సమస్యల యొక్క కారణాలు కూడా వేరుగా ఉంటుంది. కొన్నిసార్లు పిల్లల్లో లైక్ రోజుకు 3-4 సార్లు వామిటింగ్ చేయడం కూడా నార్మల్గా కావచ్చు. అదేవిధంగా పెద్దల్లో అది నార్మల్ కాదు. ఒకవేళ పిల్లల్లో ఓ 2-3 సార్లు వామిటింగ్ చేసుకుంటూ వెయిట్ బాగున్నాడు, ఎటువంటి సమస్య లేదంటే అది నార్మల్. కానీ పెద్దల్లో అది నార్మల్ కాదు. ఇక్కడ అన్నెసర్లీ ఎక్కువ ట్రీట్మెంట్ కూడా అక్కర్లేదు. అట్ the same time ఇక్కడ పిల్లలు అనేది ఒక వ్యాధి యొక్క సిమ్టమ్ను మనం బయటికి చెప్పలేరు. పెద్దలు అయితే ఈజీగా చెప్పేస్తారు, కడుపు నొప్పి పిల్లలు చెప్పలేరు. దాన్ని మనము కనిపెట్టాలి. సో బేబీ యొక్క సిమ్టమ్స్ బట్టి ఎగ్జామినేషన్ చేసిన తర్వాత దాని యొక్క వ్యాధి లక్షణాలు మనం గుర్తుపట్టి దానికి ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా వాటి పరిమాణంలో కానీ, వచ్చే సమస్యల్లో కానీ, అదే వ్యాధికి సంబంధించిన వ్యాధి లక్షణాల్లో కానీ, తీవ్రతలో కానీ, దానికి ఇచ్చే కోమార్బిడిటీస్ అంటాం, అసోసియేటెడ్ అదర్ సిస్టమ్ అబ్నార్మాలిటీస్ కానీ, అదేవిధంగా ట్రీట్మెంట్లో కూడా ఒక వ్యాధి డ్రగ్ డోసేజ్ నుంచి అండ్ దానికి ఒక డ్యూరేషన్ అంటాం, అంటే ఎంతసేపు ఆ మందులు ఇవ్వాలో అన్నిటిలోనూ డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే డాక్టర్ గారు, జనరల్గా పిల్లల విషయానికి వస్తే ఎక్కువగా కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటారు. వీటికి జనరల్గా అంటే కారణాలు ఏమై ఉండొచ్చు? అసలు ప్రాబ్లం అని చెప్పి ఎప్పుడు చూడాలి?
సో పిల్లల్లో పెయిన్ అబ్డామిన్ అనేది ఒక చాలా కామన్ ప్రాబ్లం, ఇది మోస్ట్ కామన్ జిఐ ప్రాబ్లం అంటాం. ఓకే, సో దీనికి ఒక కారణాల గురించి చూస్తే మనం రెండు రకాలుగా చూసుకోవచ్చు. ఒకటేమో ఫంక్షనల్ పెయిన్ అబ్డామిన్ అని చెప్తాం, రెండవది ఆర్గానిక్ పెయిన్ అబ్డామిన్ అంటాం. పిల్లల్లో 95% ఫంక్షనల్ పెయిన్ అబ్డామిన్ ఉంటుంది, ఒక 5 to 10% మాత్రమే organic cause. So organic cause అంటే ఈ పిల్లల్లో ఒక వ్యాధి ఉంటుంది, ఆ వ్యాధి వలన పిల్లలకి నొప్పి అనేది వస్తుంది. ఓకే, ఈ వ్యాధి అనేది ఇన్ఫెక్షన్ కావచ్చు, ఓకే, లేదంటే అలర్జీ కావచ్చు, లేదా పేగులో వాపు కావచ్చు, లేదా సర్జికల్ కండిషన్ సంబంధించి కొన్ని అపెండిసైటిస్ కావచ్చు, ఇంటూససెప్షన్ కావచ్చు, మూత్రపిండంలో ఇన్ఫెక్షన్ కావచ్చు. సో ఇవన్నీ ఆర్గానిక్ డిసీజెస్ అంటాం. అదేవిధంగా ఫంక్షనల్ డిసీజెస్ ఉంటుంది మోస్ట్ కామన్ పిల్లల్లో పెయిన్ అబ్డామిన్కి. ఈ ఫంక్షనల్ పెయిన్ అబ్డామిన్ అంటే ఎటువంటి వ్యాధి ఉండదు, కానీ నొప్పి అనేది నిజం. సో ఇది ఎందుకు వస్తుందంటే మల్టిపుల్ ఫ్యాక్టర్స్. సో పెరుగుతున్న డెవలప్మెంటల్ జిఐ సిస్టంలో అనేక పరిమాణాలు, ఇన్ఫెక్షను, స్ట్రెస్, దాని ప్రొటెక్టివ్ ఫ్యాక్టర్స్ అండ్ మన పేగులో ఉన్న బ్యాక్టీరియా, వీటన్నిటి ఆల్టరేషన్ కావడం వల్ల వీటిలో ఈ ఫంక్షనల్ జిఐ సిస్టమ్ అనేది ఉంటుంది, జిఐ డిజార్డర్స్ ఉంటుంది. సో ఫంక్షనల్ పెయిన్ అబ్డామిన్కి ట్రీట్మెంట్ అనేది అగైన్ ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఫంక్షనల్ ఉందని తెలుసుకొని దానికి అకార్డింగ్లీ మెడిసిన్స్ వాడడం అనేది ఇంపార్టెంట్. సో ఫంక్షనల్లో సపరేట్ కారణం ఉండదు, కానీ ఈ పిల్లల్లో పెయిన్ అనేది నిజం, కానీ వీటికి ట్రీట్మెంటు, బిహేవియరల్ థెరపీ అండ్ కొన్ని చిన్న చిన్న ఒక ఆర్గానిక్ కాజెస్ని కూడా ట్రీట్మెంట్ చేయడం ద్వారా వీటిని పూర్తిగా నయం చేయొచ్చు. సో ప్రధాన కారణాలు చెప్పినట్టు ఈ రెండు రకాలు. అదే ఆర్గానిక్ కాజెస్ మనం అనుకున్నాం కదా, ఆర్గానిక్ కాజెస్ పిల్లల్లో మనకు వార్నింగ్ సైన్స్ అంటాం, లేదా రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటాం. సో అంటే రక్తహీనత ఉండడం, వెయిట్ తక్కువగా ఉండడం, తర్వాత హైట్ వెయిట్ రెండు తక్కువగా ఉండడం, లేదు అంటే వాళ్ళకి ఫుడ్ ఇంటేక్ సరిగ్గా తీసుకోకపోవడం, ఇలాంటి సమస్యలు అనేది మనకు ఆర్గానిక్ కాజెస్ వాటిలో ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ ఆర్గానిక్ రెడ్ ఫ్లాగ్ సైన్స్ లేదా ఈ ఉన్నప్పుడు మనము ఆర్గానిక్ కాజ్ ఉందని తెలుసుకోవాలి, ఇమ్మీడియట్లీ పీడియాట్రిక్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ కావాలి.
ఈ వార్నింగ్ సైన్స్ లేనప్పుడు we can wait for like 1 to 2 weeks with small mild pain which is consolable. లేదా ఈ పెయిన్ అసలే తగ్గట్లేదు, మళ్ళీ మళ్ళీ వస్తుంది అన్నప్పుడు, 2 వీక్స్ అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా పిడియాట్రిక్ గ్యాస్ట్రోఎంటాలజిస్ట్ మీరు కన్సల్ట్ కావాలి.
ఓకే డాక్టర్ గారు, అసలు గుడ్ డైజెషన్ కోసం అంటే ఏజ్ వైజ్ తీసుకుంటే ఎటువంటి ఆహారం పాటిస్తే మంచిది?
పిల్లల్లో మనం చూసుకుంటే నియోనెటల్ దగ్గర నుంచి 6 మంత్స్ వరకు completely mother's breast feed is the superior food and one and only food. Okay, only diarrhoea అలాంటివి ఉన్నప్పుడు మనం ఓఆర్ఎస్ ఇవ్వచ్చు. 6 మంత్స్ వరకు ఓన్లీ బ్రెస్ట్ ఫీడింగ్, అమ్మ పాలు మాత్రమే అమృతం అండ్ అదే బెస్ట్ ఆహారం. 6 మంత్స్ తర్వాత మనం కాంప్లిమెంటరీ డయట్ స్టార్ట్ చేస్తాము. సో 6 మంత్స్ టు 2 ఇయర్స్ వరకు పాలతో పాటు కాంప్లిమెంటరీ డయట్ అంటాము. ఇక్కడ మనము cereals, pulses and fruits, vegetables అన్నీ ఒక్కొక్కటి ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వాళ్ళని పూర్తిగా డెవలప్ చేస్తాం. ఆ తర్వాత 2 ఇయర్స్ తర్వాత పిల్లలు మన ఫ్యామిలీ పార్ట్ అంటే మనం పెద్దల కోసం ఏది వండుకుంటామో అదే ఫుడ్ను పిల్లలు తినొచ్చు. అదేవిధంగా తినేలా ఎంకరేజ్ కూడా చేయాలి. అండ్ స్లోగా వాళ్ళు ఈవెన్ 4 ఇయర్స్ వరకు వాళ్ళకి కంప్లీట్ సపరేట్ డైట్ లేకుండా వాళ్ళు కంప్లీట్ మనం తినే ఆహారాన్ని తినొచ్చు. సో ఇది మరి ఎలాంటి చేంజెస్ మనం కాంప్లిమెంటరీ ఎక్కడ ఏంటంటే 6 మంత్స్ తర్వాత ఎలా స్టార్ట్ చేయాలి, కాంప్లిమెంటరీ ఫుడ్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఇక్కడ ఒక క్వశ్చన్. సో మనం ఇక్కడ కాంప్లిమెంటరీ ఫుడ్ స్టార్ట్ చేసేటప్పుడు మనం బ్యాలెన్స్ డయట్ అంటే అన్ని పదార్థాలు లైక్ వాటర్ నుంచి కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫ్యాట్, ఫైబర్ ఇవన్నీ అడిక్వేట్ అమౌంట్స్లో పోయేలా చూసుకోవాలి. దానికి సింప్లీ ఏంటంటే మనం ఈవెన్ అట్ the time paediatrician కానీ డయటిషియన్ కూడా మీకు హెల్ప్ చేస్తారు. కొన్ని సాధారణమైన ప్రిన్సిపల్స్ ఏంటిదంటే మనం తినే ఆహార పదార్థాలని 8 కేటగిరీలుగా డివైడ్ చేయొచ్చు. లైక్ మనకు సీరియల్స్ అంటాం, ఓకేనా, వీటిలో రైస్, రాగి, జొన్నలు. రెండవది ప్రోటీన్స్, పల్సెస్ అంటాం. పల్సెస్లో మనము లైక్ పప్పు ధాన్యాలు, ఓకే, మన మూంగ్ దాల్ కానీ, ఈవెన్ మినప పప్పు, తూర్ దాల్, మిగతా పప్పులు. తర్వాత మూడవది మనం వెజిటబుల్స్ చెప్పుకుంటాం. నాలుగవది ఫ్రూట్స్. 5 మనకు ఫ్యాట్స్ లైక్ ఘీ, ఆయిల్స్ కానీ. ఆరోది షుగర్స్ లైక్ బెల్లం. 7 మన ఎగ్స్. తర్వాత 8 ఫిష్ ప్రోటీన్స్, 9 మిల్క్ కూడా. సో 8 నుంచి 9 కేటగిరీస్ చేస్తాం. సో మనం ఇచ్చే ఆహారం పిల్లలకు మనం బ్యాలెన్స్ డయట్ ఇస్తున్నామా లేదా ఎలా తెలుసుకోవాలంటే ఈ 9 కేటగిరీలో అట్లీస్ట్ 5 కేటగిరీలు రోజుకు ఒకసారైనా ఇవ్వాలి. సో మినిమం ప్రతి ఫీడ్లో 5 కేటగిరీ వెళ్ళేటట్టు చేసుకోవాలన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ మనము పిల్లల్లో కనుక ఇప్పుడు మనం కిచిడి చేస్తే కనుక అందులో రైస్ ఉంటుంది, పప్పు ఉంటుంది, వెజిటేబుల్స్ ఉంటుంది, ఇంకో ఘీ యాడ్ చేస్తాము, తర్వాత ఒక ఫ్రూట్ తినిపిస్తే 5 టైప్స్ కూడా అవుతుంది. సో ఈ 9 కేటగిరీలో అట్లీస్ట్ 5 కనుక తినే ఆహారంలో కలిసి ఉండే కనుక మనం బ్యాలెన్స్ డయట్ ఇచ్చినట్టు చూసుకోవాలి. సో ఇది మనము సేమ్ టైం ఈవెన్ పెరుగుతున్న స్టేజ్లో కూడా ఈ 5 రకాలైన పదార్థాలు ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఈ మెయిన్. తర్వాత వాటర్ ఇంటేక్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ పిల్లల్లో. ఈ ఆహారం తినడానికి ముందు తర్వాత హాఫ్ అన్ అవర్లో ఒక సిప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఆ తర్వాత వెయిట్ ప్రకారము అడిక్వేట్లీ వాటర్ తీసుకోవాలి. 1 year above పిల్లలకు minimum 1 litre of extra water ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీతో పాటు కొన్ని రిస్ట్రిక్షన్ చేయాలి మనం. ఈ కాలంలో పిల్లల్లో ఎస్పెషల్లీ బయట పీర్ ప్రెషర్ ఉంటుంది, వేరే పిల్లలు తింటుంటే తినడం స్టార్ట్ చేస్తారు, లేదా టీవీలో చూసుకుంటూ కొన్ని ఫాస్ట్ అల్ట్రా ప్రాసెస్ కానీ క్యాండ్ కానీ ప్రాసెస్ ఫుడ్స్ తింటారు. వీటన్నిటిని మనం జంక్స్గా కేటగరైజ్ చేస్తాము. జంక్ అంటే ఫస్ట్ది జంక్ ఫుడ్. ఇక్కడ మనం ఎక్కువ ఫ్రైడ్ సాల్టెడ్ ఫుడ్స్ ఏదైతే దొరుకుతుందో స్ట్రీట్ ఫుడ్, ఆ తర్వాత అల్ట్రా ప్రాసెస్ ఫుడ్. సో మనం ప్యాకేజ్ ఫుడ్స్ ఏదైతే ఉంటుందో అవన్నీ అవాయిడ్ చేయాలి. తర్వాత నాన్ న్యూట్రిటివ్ ఫుడ్స్ కానీ బబుల్ గమ్ కానీ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. At the same time C అంటే మనం కార్బోనేటెడ్ బెవరేజెస్ అన్ని ఫుడ్స్ కానీ బెవరేజెస్ అవాయిడ్ చేయాలి. తర్వాత sweet and salted package can foods ఇవన్నిటిని అవాయిడ్ చేయాలి. సో ముందు చెప్పినట్టు బ్యాలెన్స్ డయట్ కేర్ తీసుకుంటూనే ఈ కొన్ని process sweet and salted sugary drinks కానీ ఫుడ్స్ కానీ వీటన్నిటిని కూడా అవాయిడ్ చేయాలి. వీటి మెల్లగా వీటికి దూరంగా పెంచాలి పిల్లలు.
ఓకే డాక్టర్ గారు, పిల్లల్లో ఇంకొక మేజర్ సమస్య కాన్స్టిపేషన్. ఆ టైంలో అసలు ఎటువంటి ఆహారం ఇవ్వాలి, ఎటువంటి ఆహారం ఇవ్వకూడదు?
సో ఇంతకుముందు చెప్పినట్టు పిల్లల పెయిన్ అబ్డామిన్ ప్రధాన కారణం. ఆ తర్వాత కాన్స్టిపేషన్ అనేది ఒక ప్రధాన కారణం. పిల్లల కాన్స్టిపేషన్ చాలా కామన్ సమస్య. దాదాపు ఈ ప్రపంచవ్యాప్తంగా 10 నుంచి 50% మంది పిల్లలు, ఎస్పెషల్లీ స్కూల్ గోయింగ్ పిల్లలు కాన్స్టిపేషన్తో బాధపడుతుంటారు. సో ఇక్కడ మన కాన్స్టిపేషన్ కారణాలు చూసుకుంటే కనుక అగైన్ ఇక్కడ కాన్స్టిపేషన్ పిల్లల్లో కామన్గా ఫంక్షనల్ కాన్స్టిపేషన్ ఇది కామన్ కారణం. మిగతా ఒక 5%లో మాత్రమే ఆర్గానిక్ కాన్స్టిపేషన్ అంటాం. అంటే ఇక్కడ ఫుడ్ అలర్జీ కానీ, మిల్క్ ప్రోటీన్ అలర్జీ కానీ, లేదంటే థైరాయిడ్ ప్రాబ్లం కానీ, సిలియాక్ డిసీజ్ కానీ, హార్స్ప్రంగ్ డిసీజ్ కానీ, అనోరెక్టల్ మాల్ఫర్మేషన్, ఈ జిఐ డిసీజెస్ అంటాం. వీటిలో మాత్రం మెజారిటీ పిల్లల్లో functional constipation. So functional constipation యొక్క రిస్క్ ఫ్యాక్టర్ ఒకటి 6 months of ఏజ్లో ఎక్కువగా వస్తుంది, అక్కడ స్టార్ట్ అవుతుంది ఫస్ట్. ఎక్కడైతే మనము కంప్లీట్ మిల్క్ నుంచి సాలిడ్ ఫుడ్ స్టార్ట్ చేస్తామో అక్కడ. ఆ తర్వాత 2 years of ఏజ్లో ఎక్కువగా కనిపిస్తుంది, ఎక్కడైతే పిల్లల్లో పోటీ ట్రైనింగ్ ఉండాలో. ఆ తర్వాత Pre school and high school ఏజ్లో పిల్లల్లో మేజర్గా పోటీ బిహేవియర్ వల్ల. సో ఈ ప్రధానమైన రిస్క్ ఫ్యాక్టర్స్ కనిపిస్తాయి మనకు. 6 మంత్స్ ఆ టైంలో ఎక్కువ ఫైబర్ వాటర్ కంటెంట్ తగ్గిపోవడం వల్ల, ఓకే. ఆ తర్వాత 2 ఇయర్స్ అప్పుడు టాయిలెట్ ట్రైనింగ్ అడిక్వేట్ ఇవ్వకపోవడం వల్ల, లేదా toilet training or potty training లేకపోవడం వల్ల, ఆ తర్వాత పోటీ బిహేవియర్ అండ్ ఆహారం. ఇక్కడ మనం ఆహారం గురించి చెప్పుకుందాం. సో ఆహారం ఎలాంటి ఆహారం ఉండాలి అంటే, సో మేజర్లీ అడిక్వేట్ ఫైబర్ ఉండాలి. పిల్లలు age plus 5 grams of fibre అని అడిక్వేట్ చూసుకోవాలి. 4 ఇయర్స్ పిల్లడికి 4 + 5 అంటే 9 గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ అడిక్వేట్ వెళ్ళేటట్టు చేయాలి. అడిక్వేట్ ఫైబర్ వెళ్తుందా లేదా తెలుసుకోవడానికి మనం బ్యాలెన్స్ డైట్ ఫాలో అయితే సరిపోతుంది. లేదంటే సింపుల్గా రోజుకి 2 రకాల ఫ్రూట్స్, 2 ఫ్రూట్స్ తీసుకోవాలి. ఏదైనా సరే సీజనల్ ఫ్రూట్స్ ఏది దొరుకుతుందో ఆ సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు. 2 టైమ్స్ వెజిటబుల్స్ తీసుకోవాలి. ఎనీ వెజిటబుల్ ఒక కప్ ఇన్ the morning, ఒక కప్ ఈవినింగ్ తీసుకుంటే ఈ అడిక్వేట్ ఫైబర్ అనేది వస్తుంది. దీంతో పాటు అడిక్వేట్ వాటర్ కూడా కన్జ్యూమ్ చేయాలి. దీంతో పాటు మనం ముందు చెప్పుకున్నట్టు potty training important, potty behaviour కూడా చాలా ఇంపార్టెంట్. పోటీ ట్రైనింగ్ అనేది ఇండిపెండెంట్ ఫ్యాక్టర్స్ అంటాం. ప్రాపర్ పొజిషన్ ఆఫ్ పోస్చరింగ్ లేకపోయినా, ట్రైనింగ్ లేకపోయినా, డైపర్ డిపెండెంట్ ఉన్న వాళ్ళలో ఇది సరి చేయనంత వరకు కాన్స్టిపేషన్ వస్తూనే ఉంటుంది. సో దీన్ని సరి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత డయట్ను కూడా ఫాలో చేయాలి.
ఓకే డాక్టర్ గారు, ఇంకా పిల్లల విషయానికి వస్తే ఈ జంక్ ఫుడ్ ఎక్కువగా అలవాటు పడి ఉంటారు. అదే టైంలో మనం నార్మల్ ఫుడ్ పెడితే, ఇంట్లో భోజనం పెడితే తినరు, కానీ జంక్ ఫుడ్ మాత్రం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇది ఎందువల్ల వస్తుంది?
సో మేజర్లీ మనకు ఇది అగైన్ డెవలప్మెంటల్ ఇష్యూ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు మామూలుగా డెవలప్ అయ్యే టేస్ట్ బడ్స్ బట్టి మనకు ఇనిషియల్లీ సాల్టెడ్ షుగరీ ఫుడ్స్ ఎక్కువ ఇష్టపడతారు పిల్లల్లో. సో మనకు టేస్ట్ బడ్స్ కూడా ఆ విధంగా మనకు ఇనిషియల్లీ డెవలప్మెంట్ అవుతాయి కాబట్టి సో మనం చూసుకునే జంక్ ఫుడ్స్ కూడా అలాగే ఉంటాయి, ఎక్కువ సాల్టీ ఉంటాయి, ఆ స్వీట్ అండ్ ఉంటాయి కాబట్టి వాటిని వాళ్ళు ఇష్టపడతారు. సో ఇక్కడ మనము జాగ్రత్తగా ఇంట్లోనే కొద్ది మోతాదులో ఇచ్చుకుంటూ లేదా ఇంట్లో తయారు చేసే ఫుడ్తో పాటు వీటిలో కొద్ది పరిమాణం ఇచ్చుకుంటూ మనం తినే ఫుడ్ను ఎక్కువగా ఇవ్వాలి. సో ఇది ఒక డెవలప్మెంటల్ ఇష్యూతో పాటు పైగా ఈజీ సాటిస్ఫైయింగ్ ఉంటుంది పిల్లలకు, దాని విధంగా ఎక్కువగా తీసుకుంటారు. అట్ the same time వేరే చిన్న ఇష్యూస్ ఉండడం వల్ల, పోటీ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళు ఎక్కువ మోతాదులో నార్మల్ ఫుడ్ తీసుకుంటే వామిటింగ్ లైక్ సెన్సేషన్ వస్తుంది, తినలేకపోతారు. కాబట్టి అప్పుడు కూడా జంక్ ఫుడ్స్ వైపు వాళ్ళు ఎక్కువ ఆసక్తి చూపుతారు. సో మొదట మనం అయితే ఈ అలవాటును మెల్లగా చేంజ్ చేయాలి, రీఎన్ఫోర్స్ చేయాలి, పాజిటివ్ రీఎన్ఫోర్స్ చేసుకోవాలి. ఆహారం తిన్నప్పుడు, ఫ్రూట్స్ తిన్నప్పుడు వాళ్ళని ఎక్కువ ఎంకరేజ్ చేయాలి. అట్ the same time వాళ్ళలో ఏదైనా సమస్య ఉందా, లైక్ రక్తహీనత ఏమైనా ఉందా, కాన్స్టిపేషన్ ఏమైనా ఉందా, ఏదైనా అలర్జీ ఉందా, వీటన్నిటి కూడా తెలుసుకోవడం కూడా అండ్ పీడియాట్రిషియన్, పీడియాట్రిక్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ కూడా చూపెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే, జనరల్గా చిన్నపిల్లల విషయానికి వస్తే పుట్టిన పిల్లల్లో పాలు తాగగానే వెంటనే వాంతులు అవుతూ ఉంటాయి. ఇది ఎందువల్ల అవుతూ ఉంటుంది? అటువంటప్పుడు ఏం చేయాలి?
సో మేజర్లా మనకు ఈ పాలు తాగానే వామిట్ చేయడం, దీన్ని రిగర్గిటేషన్ అంటాం. ఓకే, ఇది జనరల్గా 2 to 3 months అప్పుడు స్టార్ట్ అవుతుంది. 4 to 5 months కొద్దిగా పెరిగి తర్వాత 6 months తర్వాత తగ్గడం స్టార్ట్ అయిపోతుంది. సో నార్మల్గా 6 to 7 months చాలా వరకు తగ్గిపోతుంది. 8 to 9 months completely నయం అయిపోతుంది. సో ఇది సమస్యతో పాటు పిల్లలకి ఎటువంటి వార్నింగ్ సైన్స్ లేదు, అంటే రక్తహీనత లేదు, యాక్టివిటీ బాగుంది, బాగా పాలు తాగుతున్నాడు, పాలు తాగిన వెంబడే మంచిగా పడుకుంటున్నాడు, 6 నుంచి 8 సార్లు మూత్రం చేసుకుంటున్నాడు అంటే దీన్ని నార్మల్గా దీన్ని ఫిజియలాజికల్ జిఆర్ అంటాం. సో ఇలాంటి పిల్లల్ని మనం హ్యాపీ స్పీటర్స్ అని అంటాం. ఓకే, వాళ్ళు అది కూడా ఆ తాగిన మోతాదులో 1 to 2 spoon కానీ 20% కంటే తక్కువ మాత్రమే వామిట్ చేస్తే సో దీన్ని జిఆర్ అంటాం, ఫిజియలాజికల్ జిఆర్, హ్యాపీ స్పీటర్ అని కూడా అంటాం. ఇది నార్మల్, దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ లేదు. కానీ ఈ వామిట్ చేయడంతో పాటు తాగిన దాంట్లో 50% కంటే ఎక్కువ వామిట్ చేయడం, ఎక్కువ ఏడవడం, వెయిట్ గెయిన్ కాకపోవడము, లేకుంటే లూజ్ స్టూల్స్ రావడం, డైపర్ ర్యాష్ ఏర్పడము, సరిగ్గా నిద్ర లేకపోవడం, ఇవన్నిటి ఉంటే కనుక దీనిలో సమస్య వ్యాధి అనేది ఉండొచ్చు. దీనికి జిఆర్డి అని అంటాము. ఈ జిఆర్డిలో కారణాల్లో పిల్లల్లో ఎక్కువ శాతంలో ప్రోటీన్ అలర్జీ ఉండొచ్చు, మిల్క్ ఇస్తాం కాబట్టి ఎక్కువ మిల్క్ ప్రోటీన్ అలర్జీ ఉంటుంది. లేదు అంటే వీళ్ళలో అలర్జిక్ ఇసోఫేజైటిస్ కావచ్చు, లేదంటే వీళ్ళలో గ్యాస్ట్రైటిస్ కావచ్చు, గ్యాస్ట్రిక్ అవుట్లెట్ అబ్స్ట్రక్షన్ కావచ్చు, లేదా ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, మిల్క్ ప్రోటీన్ అలర్జీ ఉండొచ్చు, లేదా కొన్ని స్ట్రక్చరల్ డిజార్డర్స్ అంటాము, గ్యాస్ట్రిక్ అవుట్లెట్ హెచ్పిఎస్ అని, హైపర్ పైలోరిక్ స్టినోసిస్ అని, హర్ష్స్ప్రంగ్ డిసీజ్ అని కొన్ని స్ట్రక్చరల్ కారణాలు ఉంటాయి, ఇవి ఉండొచ్చు.
ఓకే డాక్టర్ గారు, అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ వల్ల పిల్లల ఎదుగుదలపై ఎఫెక్ట్ పడుతుందా?
ఎస్, చాలా ఇంపార్టెంట్. డైజెషన్ అనేది మన పిల్లల్లో పెరుగుతున్నప్పుడు టైంలో డిమాండ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మనకు పెద్దల్లో అయితే మనం ఎంత పని చేస్తామో అంత తింటే సరిపోతుంది. పిల్లల్లో ఎంత యాక్టివిటీ ఉంటుందో అంత తినాలి, ప్లస్ గ్రోత్ కోసం అడిషనల్గా తినాలి. సో వాళ్ళలో క్వాంటిటీ, బాడీ ప్రపోర్షన్కి కావాల్సిన quantity, rate of food consumption ఎక్కువ ఉంటుంది. సో డైజెషన్ సమస్యలు ఉన్నప్పుడు డెఫినెట్లీ వెయిట్ మీద ఎక్కువ తీవ్రత చూపిస్తుంది, ఆ తర్వాత మెల్లగా హైట్ మీద కూడా తీవ్రత చూపిస్తుంది. కాబట్టి అడిక్వేట్ కెలోరీస్, ప్రోటీన్స్ ఇవ్వడము అన్ని అడిక్వేట్ అమౌంట్లో మనం ఇస్తున్నా కానీ వెయిట్ పెరగట్లేదు, హైట్ పెరగట్లేదు అంటే గ్యాస్ట్రోఎంటాలజిస్ట్ కన్సల్ట్ కావాలి, తనకి వచ్చే వ్యాధుల గురించి తను పరీక్ష చేయించుకోవాలి.
ఓకే, పిల్లల్లో డైజెషన్ ప్రాబ్లమ్స్కి వచ్చేసరికి అంటే అది చిన్న సమస్యగానే భావించి ఎక్కువగా ఇంటి చిట్కాలు పాటిస్తూ ఉంటారు, వాము ఇలాంటివి ఇస్తూ ఉంటారు. అవి ఎంతవరకు సేఫ్? ఇవ్వచ్చా, ఇవ్వకూడదా?
అక్యూట్లీ అంటే ఇమ్మీడియట్లీ మీరు ఇంటి దగ్గర చేయొచ్చు, కానీ ఇమ్మీడియట్లీ అది పర్సిస్ట్ అవుతున్నప్పుడు ఇమ్మీడియట్లీ పీడియాట్రిషియన్ కానీ పీడియాట్రిక్ గ్యాస్ట్రోఎంటరాలజీ కన్సల్ట్ చేయాలి. ఎక్కువ రోజులు అదే పాటించుకుంటూ కూర్చోవడం అనేది మంచిది కాదు. అది ఒక్కసారి మనం చిన్న సమస్య అయినా కావచ్చు, కానీ ఇదే సమస్య అని తెలుసుకోవడం, లేదా కొన్నిసార్లు ముందుగానే వ్యాధి కనిపెట్టలేము, కానీ దాని తర్వాత మానిటర్ చేయడం అనేది కూడా ఇంపార్టెంట్. సో ఎక్కువ రోజులు ఆ చిట్కాలు పాటించుకుంటూ అట్లా ఉండడం అనేది అడ్వైజబుల్ కాదు. పీడియాట్రిషియన్ కానీ పీడియాట్రిక్ గ్యాస్ట్రోఎంటరాలజీ కన్సల్ట్ చేయాలి.
Okay, thank you doctor. పిల్లల్లో వచ్చే అజీర్తి మరియు గ్యాస్ట్రిక్ సమస్యల గురించి, వచ్చే కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you once again. ఇది ఇవాల్టి Prime Health. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime 9.